పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు తెలుసా? అప్పుడప్పుడు చంద్రబాబుని తిడుతుంటారు, ఎవరు ఏమనుకో డబ్బుల కోసం అని అన్నాడు. మరి దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకంటారేంటి? డబ్బులు ఆయనకు లేవా?
అదే అన్నాడు ఇప్పుడు.
డబ్బులు ఆయనకు లేవా?
ఏమన్నాడు?
డబ్బుల కోసం ఎందుకు తిడతాడు?
ఆ వీడియోలు బయటకు వచ్చినాయి.
అదే అన్నాడు, వీడియోలు చూడు.
అవి వీడియోలు పట్టరావా ఫస్ట్, తర్వాత మాట్లాడుతాను. నువ్వు
సరేగానండి, ఇప్పుడు పథకాలన్నీ ఎప్పుడు వస్తున్నాయి అంటున్నారు?
వస్తాయి, ఇస్తారు. అధిష్టానం నువ్వా?
ఆ?
అధిష్టానం నువ్వా?
మీ పార్టీ కదా.
పార్టీ పక్కన పెట్టు. నేను అధిష్టానం గురించి మాట్లాడాను ఇక్కడ.
ఆ.
అధిష్టానంలో ఎవరు వాళ్ళు అక్కడ ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తారో అన్ని మళ్ళీ పెడతారు.
హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా అధిష్టానం ఎవరు?
అంటే ఇప్పటికి
హామీలు ఇచ్చినందు మాత్రానే అన్ని చేయాలని రూల్ లేదయా?
ఆ.
అన్ని చేయాలని రూల్ లేదయా? నెమ్మదిగా చేస్తారు, కంగారేం లేదు. అదే చెప్పేది నేను.
లాస్ట్ దిగిపోయే సంవత్సరం చేస్తారా అండి?
చేతగాని హామీలు ఎందుకు ఇచ్చారంటున్నాను.
దిగిపోయే సంవత్సరం ఎందుకు చేస్తారు?
లాస్ట్ 2014 to 19 period లో నిరుద్యోగ భృతి దిగిపోయే టైంలోనే కదా ఇచ్చింది 1000 రూపాయలు.
దిగిపోయే సంవత్సరం ఎవరు చేయరు. ఎందుకు ఇచ్చారు అట్లాగా? నిరుద్యోగ భృతి ఇచ్చాడా?
పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ
ఎప్పుడు ఇచ్చాడు? పసుపు కుంకుమ ఇచ్చింది.
పసుపు కుంకుమ నిరుద్యోగ భృతిగానే ఇచ్చినాడు,
అవును, నిరుద్యోగ భృతి కూడా అంతే.
పసుపు కుంకాలు ఇచ్చాడు ఆడవాళ్ళకి.
1000 రూపాయలే ఇచ్చినాడు.
ఆడవాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చాడు అంతేగాని
నిరుద్యోగ
ఎప్పుడు ఇచ్చాడా మరి?
నిరుద్యోగ భృతి ఏమి ఇవ్వలా.
భృతి కూడా 1000 రూపాయలు ఇచ్చినారు.
ఎందుకు 1000 రూపాయల?
ఉట్టిపోయిన పసుపు కుంకుమలు.
1000 రూపాయలు ఏం మూలకొస్తాయా?
మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఏమైంది?
అదే కదా ఇచ్చింది.
అమ్మఒడి పథకాలు ఏమైనాయి? తర్వాత
అమ్మఒడి కాదు, తల్లికి వందనం అమల్లో ఉంది. ఫ్రీ బస్ ఏంటంటే రేపు ఉగాది తర్వాత పెట్టాడు.
ఎవరికి వేస్తున్నారు వందనము? ఎవరికి వేస్తున్నారు?
తల్లికి వందనం వేస్తున్నాడు, వేస్తున్నాడు,
ఎంతమందికి వేస్తున్నారు? పిల్లలు నలుగురుంటే నలుగురికి ఇస్తా అన్నాడు.
వస్తున్నాయిగా.
నలుగురుంటే
నలుగురు ఉంటే
రాలే ఇక.
నీకు 15,000, నీకు 15,000 అన్నాడు.
చెప్పాడా? ఆ వీడియో పట్టండి,
ఆ వీడియో యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే బోలెడు
ఇవన్నీ మాకు అర్థం కాదు.
ఆ వీడియోలు మొత్తం పట్టురావాలి.
ఉన్నాయి.
మీరు పట్టుకొచ్చి నా ముందు ఇట్లా పెట్టి మాట్లాడాలి. దానికి రిటర్న్ కౌంటర్ నేను వేస్తా.
తల్లికి వందనం అంటే
అనింది కూడా నిమ్మల రామానాయుడే మొదలు పెట్టింది ఇదంతా.
ఆ నిమ్మల రామానాయుడు ఎవరు పట్టండి.
ఆ విషయం.
వీళ్ళ వరం.